అందరికీ నమస్తే. Welcome to our channel Abhiruchi Vantalu. రొయ్యలంటే ఇష్టపడే వారి కోసం ఈరోజు మనం రొయ్యల మసాలా కర్రీని చేసుకుందామండి. ఈ కర్రీ గ్రేవీగా టేస్టీగా ఉంటుందండి. కొంచెం కర్రీతో ఎక్కువ అన్నం కలుపుకునేలా ఉంటుంది. ఒక మిక్సీ జార్లో కట్ చేసిన రెండు టమోటా ముక్కలు, నాలుగు వెల్లుల్లి రెమ్మలు, చిన్న అల్లం ముక్క, జీడిపప్పు పలుకులు, ఒక టీ స్పూన్ నువ్వులు వేసుకుని వీటన్నిటిని మెత్తగా మిక్సీ పెట్టాలి. శుభ్రం చేసుకున్న రొయ్యల్లోనే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని వెచ్చ చేసుకోవాలి. రొయ్యల్లో వచ్చిన వాటర్ని వంపేసి రొయ్యలను తీసుకోవాలి. ఈ రొయ్యల్లో ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక చెక్క నిమ్మరసాన్ని వేసుకుని రొయ్యలకి ఇవన్నీ పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఒక కడాయిలో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం సిద్ధపరచుకున్న రొయ్యలు వేసుకుని లైట్గా ఫ్రై చేసి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చిని కూడా వేసి కలుపుతూ వేయించుకోవాలి. ఇలా ఆనియన్స్ కొద్దిసేపు వేయించుకొని మనం ముందుగా సిద్ధపరచుకున్న టమాటా పేస్ట్ని కూడా వేసి బాగా కలుపుకొని దీన్ని కొద్దిసేపు మగ్గించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న రొయ్యలను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ రొయ్యలను ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకుందాం. ఇలా ఐదు నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని కర్రీకి సరిపడా వాటర్ను వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. గ్రేవీని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ గ్రేవీ దగ్గర పడిన తర్వాత ఒక టీ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూసారు కదా, గ్రేవీ దగ్గర పడిందండి. ఇప్పుడు ఇందులో కొత్తిమీరని జల్లి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, రొయ్యల మసాలా కర్రీ రెడీ అయిపోయింది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.